నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
వస్తేనే మీ ఓటు పడినట్టు. అందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మేము సిద్ధం, మీరంతా సిద్ధమా?
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట. వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం, ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా, ఎన్నో జన్మల బంధము సామి, బంధువై నువ్వే వస్తివి సామి. సర్కారు బడిని మార్చినావు, చదువుల తల్లి నువ్వే గయ్యి, పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదోళ్ళ చెంతకు చేర్చినావు. మా ఇండ్లకొచ్చినాడు ఫ్యామిలీ డాక్టరు, కష్టం విన్నాడు అన్నా వాలంటారు, నిలిపితివి గోడు తీరింది మా గోడు. సిద్ధం ఓర సిద్ధం, ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచి జరిగి ఉంటేనే ఓటెయ్యండని అంటావన్నా, ఈ మూట చెప్పే దమ్ములున్న లీడరు ఎవరున్నారన్నా? వైసీపీ జెండా ఎత్తి అడు.
నేను 22వ వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు, పక్కన వార్డు కౌన్సిలర్గా ఉన్నప్పుడు సిఆర్ నగర్ మనందరికీ తెలిసిందే. సిఆర్ నగర్ వచ్చేసి ఒక ఎండోమెంట్ ల్యాండ్, మఠం ల్యాండ్ అది. దాంట్లో వాళ్ళు నివాసాలు ఏర్పాటు చేసుకొని దాదాపు 70 సంవత్సరాల నుంచి ఇంటి పట్టాలు లేకుండా వాళ్ళకు ఆ ఇంటి మీద హక్కు లేకుండా ఉండేవాళ్ళు వాళ్ళు. అప్పుడు వాళ్ళందరూ నాకు ఎప్పుడు స్వామి ఇంటి పట్టాలు తెచ్చి ఇంటి పట్టాలు తెచ్చి అంటే నాతో అది ఎండోమెంట్ ల్యాండ్ కాబట్టి నాతో కాదప్ప అని చెప్పాను. ఎలక్షన్ ప్రచారంలో గౌతమమ్మను పిలుచుకొని వెళ్ళా. నాకు ఎందుకంటే ఆమె కుటుంబంలో ఎవరైనా మాట చెప్తే మాట మీద నిలబడతారు. మరీ ముఖ్యంగా గౌతమమ్మ ఏంటంటే ఆ పని అయ్యేంత వరకు నిద్రపోదు. ఏదైనా ఒక మాట చెప్పిందంటే అన్నను, వాళ్ళ నాన్నను, వాళ్ళ అమ్మకు పదే పదే గుర్తు చెప్పేస్తుంది. నేను పలానా చోట మాట చెప్పించినా నేను మళ్ళీ ఎలక్షన్ల ప్రచారానికి పోవాలంటే అది అయిందా లేదా అయిందా లేదా అని ఆమె ఫాలోఅప్ చేసేటువంటి వ్యక్తిత్వం ఆమెది. ఆమె ఏదైనా ఒక మాట చెప్తే అయ్యేటటువంటిది చెప్తుంది, లేకపోతే కాదు. ఆ విధంగా నేను సిఆర్ నగర్కు ప్రచారానికి పిలుచుకువెళ్ళినప్పుడు, అమ్మ వీళ్ళందరూ మన పార్టీకి, మనకు, మన కుటుంబానికి ఓట్లు వేస్తారు వీళ్ళు, కానీ 70 సంవత్సరాల నుంచి వీళ్ళకి పట్టాలు లేవు, ఇది ఎండోమెంట్ ల్యాండ్ అమ్మా, దేవస్థానం ల్యాండ్, దీన్ని మనం పట్టాలు ఇప్పించగలిగితే మనకు వాళ్ళు చిరకాలం గుర్తు పెట్టుకుంటారని చెప్పడం జరిగింది. ఆ రోజు ఆమె ఏమనుకుందో, నేనైతే నాన్నను గెలిపించండి, నేను మళ్ళీ మీ ఎలక్షన్లకు వచ్చేసరికి నేను పట్టాలు చేయించే మీ దగ్గరికి ఓట్లకు వస్తానని చెప్పింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను మీ కుటుంబానికి మంచి చేసింటేనే నాకు ఓట్లేయండి, లేకుంటే లేదు అన్నట్లు ఈమె కూడా సిఆర్ నగర్కు పట్టాలు ఇచ్చిన తర్వాతనే నేను మళ్ళీ మీకు ఓట్లు అడుగుతానని చెప్పి మాట ఇచ్చింది. ఆ రోజు ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎండోమెంట్ ల్యాండ్ చాలా ఇబ్బందులు ఉంటే కూడా ఇక్కడ బీఆర్ఓతో మొదలు పెట్టుకొని అమరావతిలో జగనన్న ఆఫీసు వరకు ఉన్నటువంటి ఇబ్బందులు, కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, ఇవన్నీ ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఫాలోఅప్ చేసుకుంటూ 3 సంవత్సరాల లోపల వాళ్ళకు
అందరికీ నమస్కారం. బాగున్నారా అక్క? అన్న బాగున్నారా? నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మీకు అన్నీ వచ్చినాయి అనుకుంటున్నాను. ఏమన్నా ఫస్ట్ నేను అడిగే క్వశ్చన్, ఏమైనా సమస్యలు ఉన్నాయా? కరెక్ట్ చెప్పండి. పంజరాపోల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? అన్నా చెప్పండి అక్క. మీ కూడా లేదు, అన్నల్ని అడగట్లే, అక్క వాళ్ళని అడుగుతున్నాను. ఏం లేవు కదా? చూడండి మరి మీరే చెప్తున్నారు సమస్యలు ఏం లేవని, నేను అడుగుతున్నాను మరి. అక్క రోడ్డు కాలువలు అంటున్నారు, అసలు రోడే లేకున్నప్పుడు రోడ్ అయినాయా లేదా? వంక దగ్గర నుంచి వచ్చే దగ్గర అంతా అయినాయా లేవా? ఓకే, అదొకటి తప్ప ఇంకేమైనా ఉన్నాయా? రోడ్ అయిపోయింది, ఇది ఒక్క రోడైనా పెండింగ్? ఆ 100 మీటర్లు ఒకటే కాల్వ పెండింగ్, మొత్తం అయిపోయినాయి కదా.
ఏం సమస్య ఉంది అమ్మా ఇది అని అడగరు కదా. అమ్మా ఇది ప్రైవేట్ ల్యాండ్ అనుకుంటా, వేరే ఏం లేదు మీ దాంట్లో సమస్యలు. సరే ఇప్పుడు మనం అడుగుదామన్నా, జగనన్న పథకాలు అన్ని అందరికి వచ్చాయా? మీరంతా సంతోషంగా ఉన్నారా? ఇంకొకటి జగనన్న మాకు చెప్పకుండా చేసిన పని ఏంటంటే వాలంటీర్ పెట్టడం. అది ఎందుకు పెట్టారు? చెప్పండి. ఎందుకంటే నా ప్రజలు అంటే నా అక్క చెల్లెలు, నా అన్న తమ్ముళ్ళు ఎవరు కష్టపడకుండా వాళ్ళ ఇంటి దగ్గరికే అన్ని వచ్చేలాగా చూడాలని పెట్టాడు వాలంటరీ సంస్థ. అవునా కదా? అది మీకు మంచి పనే చేశాడు కదా. వాలంటీర్ అందరు వచ్చి ఏం చెప్తారు? జగన్కే ఓటేయండి అంటారు. జగన్కి ఓటేయాలంటే ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి గారికి కూడా ఓటేయాలి, అవునా? ఇంకొకటి ఇప్పుడు పార్థసారథి గారని మన బీజేపీ క్యాండిడేట్, వాళ్ళకి మేనిఫెస్టో లేదు. అంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు ఏం చేయగలరు చెప్పడానికి. అది చెప్పడానికి రాకుండా ఏం చెప్తున్నారు తెలుసా? విమర్శలు చేస్తున్నారు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం డెవలప్ చేసినారు, ఏం చేశారు, ఎవరికైనా మంచి చేశారా, ఎంతో మాటలు మాట్లాడుతున్నారు. మీరు దానికి ఒప్పుకుంటారా? అన్నా చెప్పండి అక్క. ఎందుకంటే నాన్న చేశాడు. ఇప్పుడు వచ్చి ఇంటింటి ఇంతవరకు జగనన్న గవర్నమెంట్ వచ్చాక ప్రతి ఎమ్మెల్యే ప్రతి గడప తొక్కారు, తొక్కారా లేదా? అంతకు ముందు ఏ ప్రభుత్వం అన్నా ఆ పని చేయించారా? ఏంటంటే ప్రతి ఎమ్మెల్యే కానీ ఎవరో ఒకరు 5 ఏళ్ళకి ఒకసారి ఓటు అడగడానికి వచ్చేవాళ్ళు. కానీ జగనన్న ఏం చెప్పాడు? మీరు వెళ్ళి కనుక్కుంటే గానీ మీకు ప్రజల సమస్య తెలుదు, మీరు ఎమ్మెల్యేలు అయినా కూడా మీరు ఇంటికి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుని రండి అని చెప్పారు. చేశారా లేదా అక్క? అన్నా చేశారు కదా. ఏ ప్రభుత్వం అన్నా చేసిందా? లేదు. ఇంకొకటమ్మా, ఇప్పుడు సరే ఈ బీజేపీ వాళ్ళకి ఏది మేనిఫెస్టో లేదు, సో మనం వాళ్ళకి ఓటేస్తామా ఓటేయమా? ఆయన నాన్ లోకల్, మనం లోకల్ వాళ్ళం. మీకు ఏ సమస్య వచ్చినా రెడ్డి ఇంటికి వచ్చి అడిగే మేము, ఎందుకంటే మేము ఓట్లు అడగడానికి మీరు వచ్చినప్పుడు, మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు మా ఇంటికి ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు ఉంటే అడగొచ్చు, అవునా కదా? అదే ఆయనకి ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు పార్థసారథికి, ఆయన నివాసమే లేదు, ఎక్కడ ఉంటాడో తెలియదు. మరి మీరు ఆయనకు ఒకవేళ ఓటేసినా కూడా ఎవరిని పోయి అడుగుతారు మీ సమస్యలు వస్తే? ఆయన ఏవేవో మాట్లాడుతున్నాడు, రెడ్డి చెయ్యలేదు అది చేయలేదని. ఇది ఒక్కటి అడగండి ఫస్ట్, మీకు ఎక్కడన్నా ఒక ఇల్లు ఉందా మా సమస్యలు ఉంటే వచ్చి అడగడానికి? ఉన్నాడా? ఇప్పుడు కూడా ఏదో అద్దె ఇంట్లోనో ఎవరో ఇంట్లోనో ఉంటున్నాడు, ఆయనకంటూ ఒక సొంత నివాసం లేదు ఇక్కడ. అలాంటి వాళ్ళకి మనం ఓటేస్తామా అక్క?
అన్నా, ఇది ఒక్కటి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఆయన ఏదో వచ్చి ఏదో అది చేస్తా ఇది చేస్తా అంటున్నారు. వాళ్ళకు ఒక మేనిఫెస్టో లేదు, ఆదంలో ఒక ఇల్లు లేదు ఉండడానికి. మరి మీ సమస్య వస్తే ఎక్కడికి పోయి చెప్తారు ఆయనకి? ఆయన కర్నూలు ఆయన కూడా కాదు, చిత్తూరు ఆయన. మరి చిత్తూరు పోతారా ఏం తాత? దీన్ని బట్టి ఏం తెలుస్తుంది అంటే, ఇంకొకటి సరేలే వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కైనారు అని అంటారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో వచ్చింది 6 ఏమంటారు, ఏమన్నది సూపర్ 6 అని. సూపర్ 6 అని ఏమేమి చెప్పాడు? జగనన్న పెట్టిన అమ్మఒడినే చెప్పాడు. ఏమన్నాడు? ఇంటికి 2 ఇస్తా అంటున్నాడు. అది సాధ్యమా? అవా సాధ్యమా? అది కాకుండా ఇంటికి వస్తే 4000 పెన్షన్ ఇస్తా అంటున్నాడు. అది సాధ్యమా? ఆ 4000 పెన్షన్ ఇవ్వాలంటే ఎంతమంది పెన్షన్లు పీకాలో ఆలోచిస్తాడు చంద్రబాబు నాయుడు. అవునా కాదక్క? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు చాలా మందికి పెన్షన్లు పోయినాయి, అది గుర్తుపెట్టుకోండి. కానీ జగనన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఇంటికి, అది వైఎస్ఆర్ అని కాకుండా, టీడీపీ అని కాకుండా, జనసేన అని కాకుండా, ఏ పార్టీ కాకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చినారు. ఇచ్చినారా లేదా? ప్రతి ఒక్కటి, అమ్మ ఒడి ఒకటే కాదు, అమ్మ ఒడి కానీ, రుణమాఫీ కానీ, ఇంకొకటి ఏమంటారు చేయూత కానీ ప్రతి ఇంటికి అందినాయి. అందినాయిలే అక్క? ఇది గుర్తు పెట్టుకోండి. వాళ్ళు వచ్చి చెప్తారు మీ ఇంటికి వస్తే, మీ చంద్రబాబు గవర్నమెంట్ వస్తే ఇంటికి 2 గ్యాసులు వస్తాయంటారు, అవి రావు. ఇంకొకటి పిల్లలకి అమ్మఒడి వస్తే ఇద్దరికి వస్తుంది 20-20 వేలు అంటారు. ఎక్కడి నుంచి ఇస్తాడంట? ఆల్రెడీ మన ఏంటారు మన ఆంధ్రప్రదేశే అప్పుల్లో ఉన్నాము. ఆయన వచ్చి మనిషికి 2 2 ఇచ్చి మరి ఇంట్లో కూర్చున్న వాళ్ళకి 1500 నుంచి ఎక్కడిస్తాడంట? అప్పుడు వచ్చిండ ఇప్పుడు 2019లో 14లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏం చెప్పాడు? ఇంటింటికి ఉద్యోగం వస్తాయని. ఒక్క ఉద్యోగం ఇచ్చాడా? ఇయ్యలేదు. మరి ఇప్పుడు వచ్చి ఇవన్నీ ఎట్లా చేస్తారని నమ్ముతున్నారు అక్క? ఆల్రెడీ ఆయన 70 ఏళ్ళు దాటినాడు. ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకే అర్థం కావట్లేదు. సో మీరు వేసే ప్రతి ఓటు ఆలోచించండి, ఎవరు వచ్చి చేస్తే వస్తుంది ఆలోచించండి. ఆయన మాటలే చెప్తాడు కానీ పని చేయడు. జగనన్న మాటలు చెప్తాడు, పని చేస్తాడు. చేశాడా లేదా అన్నా? మీరు కూడా ఏమో పవన్ కళ్యాణ్ అనవచ్చు, ఇంకొకరు అనొచ్చు. ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళంతా సినిమా వరకే, ఆ బొమ్మలు చూసే వరకే కానీ వాళ్ళు వచ్చి పనులు చేయరు. ఎందుకంటే నేను కూడా సినిమా మా భర్త ప్రొడ్యూస్ చేస్తాడు, నాకు కూడా తెలుసు. ఏంటంటే వాళ్ళంతా అక్కడ అక్కడ వరకే, కానీ వచ్చి పని చేసే వాళ్ళకి చూసుకోండి. కరెక్టా కాదు అన్న నేను చెప్పింది? ఏమక్క?
ఇప్పుడు చెప్తున్నా అక్క, జగనన్న గవర్నమెంట్ వస్తే పింఛన్లు అవ్వాతాతలకి 3,500 వరకు 2 దఫాల్లో ఇస్తారు. ఇది ఎందుకంటే ఈ 5 ఏళ్ళలో ఆయన పెంచినాడా లేదా అలా ఆలోచించండి. ఇంటింటికి వచ్చాయా లేదా? ఈ వాలంటీర్ సంస్థ ఇట్లే కొనసాగాలంటే జగనన్న గవర్నమెంట్ రావాలి. ఒకవేళ జగనన్న గవర్నమెంట్ రాకపోతే ఈ వాలంటీర్ సంస్థ ఉండదు. జన్మభూమి కార్యక్రమాన్ని మరి స్టార్ట్ చేస్తాడు. కానీ అప్పుడు మనకి ఏం ఉపయోగం? వస్తే మనకి అన్ని వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే అన్ని పోతాయి. అది ఆలోచించండి. అన్ని పోతాయి. కానీ ఈసారి మన జగనన్న గవర్నమెంట్ వస్తే అవ్వా తాతలకు 3,500 పెన్షన్ దఫాలు, అంటే 5 ఏళ్ళు అయిపోయే లోపల మీకు 3,500 వస్తుంది. ఇంకొకటి సున్నా వడ్డీకే 3 లక్షల రూపాయలు ఆడవాళ్ళకి ఇస్తారు, పొదుపులో ఉన్న వాళ్ళకి. ఇంకొకటి పిల్లలకి అమ్మఒడి అని 15,000 నుంచి 17,000 చేస్తారు. చేయూత, మామూలు అమ్మ లేడీస్కి వచ్చే చేయూత అన్ని అవి నార్మల్ గా కంటిన్యూ అవుతాయి. ఇంకొకటి అక్క, జగనన్న ఒక్కటే ఉండి పోరాడుతున్నాడు. అక్కడ నలుగురున్నారు. నలుగురు తాత కాంగ్ వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ మర్చిపోయినావా? ఇంకొకటి మన చంద్రబాబు నాయుడు, బీజేపీ, పవన్ కళ్యాణ్, నలుగురు పోటీ చేస్తున్నారు ఒక ఆయన కోసం. ఎందుకంటే ఈయనకి జనాలు అందరు వెనకలు ఉన్నారు, ఈ నలుగురు పోటీ చేస్తే గానీ ఈయనను ఓడగొట్టలేమని చేస్తున్నారు. కానీ మీరు ఒక్కటి మాత్రం నమ్మండి, ఒక్కరున్నా ఇప్పుడు నలుగురున్నా 30 మంది వచ్చినా 300 మంది వచ్చినా ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డిని మెజారిటీ గెలిపించుకుందాం, అక్కడ జగనన్నని సీఎం గా పెట్టుకుందాం. వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినొద్దండి. ఏమక్క మీరు అంటే మీకు అందరికి బాగా తెలివి ఉంది, మాకన్నా లేదు కానీ మీకు ప్రతి ఒక్కరికి ఉంది. మీరు ఆలోచించండి, వేసే మీ ప్రతి ఓటు మనకు కావాల్సిందే. మీరు ఆలోచించండి, మీకు ఏది కరెక్ట్ అయితే. నేను ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి కూతురుగా నేను ఫ్యాన్ గుర్తుకు ఓటైనా అడగడానికి నేను వచ్చాను. కానీ మీకు ఏది మేలు జరుగుతుంది, ఏ దానికి వేస్తే మీకు మేలు జరుగుతుంది చెప్పండి అక్క. ఫ్యాన్కి వేస్తే మేలు జరుగుతుంది. మీ ఇక్కడ ఆదోన్లో మీకు ఎంతమంది బంధువులు ఉన్నారు? వేరే వాళ్ళ మాటలు నమ్మొద్దండి. వాళ్ళు అన్ని కళ్ళబోట్ల మాటలే, ఏవో చెప్తుంటారు పోతుంటారు. ఎందుకంటే ఆయనకు ఒక క్యాడర్ లేదు, ఆయనకు ఒక మనిషి లేడు. ఏదో ఒకటి చెప్తుంటారు, డబ్బులు ఇస్తున్నారు, చేస్తుంటారు, పెడుతుంటారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు పోండి, తిరగండి, వద్దని చెప్పను. ఒకవేళ ఇస్తుంటే నాకు తెలియదు ఇస్తున్నాడో లేదో, దాన్ని బట్టి మీరు ఏ మనిషి ఇక్కడ ఉంటాడు, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ చూసుకోండి. ఫ్యాన్ గుర్తుకు మాత్రం ఓటేయండి, గెలిపించుకోండి. మీకు ఇంటికి వచ్చే పథకాలన్నీ తీసుకోండి.
ఇంకా నేనేమన్నా తప్పు మాట్లాడానా? ఏంది కదా, ఇది మాత్రం 13వ తేదీ వరకు మీ మైండ్ లో పెట్టుకోండి. వేరే వాళ్ళు చెప్పింది వినొద్దు, వాళ్ళేం చేస్తారు వీళ్ళేం చేస్తారు. రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చాక అభివృద్ధి జరిగింది, ఎందుకంటే నేనే చూస్తున్నా. ఇప్పుడు నాన్న కొట్లాడి, జగన్మోహన్ రెడ్డి గారితో కొట్లాడి మనకి తెచ్చింది ఏంటి, మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చారు, బైపాస్ రోడ్ వచ్చింది, డిగ్రీ కాలేజ్ ఉండలేదు, డిగ్రీ కాలేజ్ అయింది. ఇప్పుడు ఇంటింటికి గడప గడపకి ప్రోగ్రామ్ వచ్చినప్పుడు ప్రతి వీధిలో ఏ సమస్యలు ఉన్నాయో కనుక్కొని పోయి రోడ్లు అయినాయి, కాలువలు అయ్యాయి. ఇంకా అయితే ఇంకా కొన్ని దగ్గర కాకుండా పోయిండొచ్చు, because మనకు కూడా ఇవి కావాలి కదా చేసేకి. వచ్చిన వరకు ఇంప్రూవ్ చేశారు చాలా మటుకు. ఎందుకంటే నేను 5 ఏళ్ల కింద తిరిగాను, ఇప్పుడు తిరుగుతున్నాను, అయ్యిందో లేదో చెప్తున్నారు. ఏం స్వామి, అయినాయా లేవా? ఇంకొకటి నేను ఏం చేసిన సిఆర్ నగర్ లో మీకు ఏమైనా సమస్యలు ఉంటే నేను ఈరోజు అనుకుంటారు మీరు, మీరేమమ్మా 5 ఏళ్ళకి వస్తారు మరి ఎప్పుడు 5 ఏళ్ళకే కదా అని. నేను లేకపోయినా మా ఇల్లు ఎప్పుడు అందరికీ తెరిచే ఉంటుంది. మీ సమస్యలు ఏమున్నా వచ్చి చెప్పండి. ఒకవేళ ఇక్కడ స్వామి చేయకపోయినా కూడా మా దగ్గర వచ్చి మాట్లాడండి, సరేనా? మీ వాలంటీర్ చెప్పండి, వాలంటీర్ ఇన్నర్ కమిటీకి వచ్చి చెప్పండి. మీరంతా సిద్ధమా? దేనికోసం సిద్ధమక్క? నా వాయిస్ ఇంత గట్టిగా ఉంది, మీ వాయిస్ ఇంతమంది ఉన్నారు, అరచండి. మీ అందరు ఓటు ఎవరికి వేస్తారు? వేస్తారా? 13వ తేదీ రోజు మాత్రం పొద్దునే లేచి 7 గంటలకి మీ వంటలు చేయకపోయినా పర్లేదు, ఆ ఒక్కరోజు ఫస్ట్ పోయి ఓటు వేయండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా, ఎండ చాలా ఉంది, 9 దాటితే మనిషి బయటికి రాలేకపోతున్నారు. పోలింగ్ శాతం పెంచుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం అందరూ కష్టపడితేనే ఒకటి ఫామ్ అవుతుంది. ఏమంటే ప్రభుత్వం కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు 13వ రోజు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, నాన్నగారిని మంచి మెజారిటీ గెలిచి. నాన్ లోకల్స్ అనే వాళ్ళని మేము ఎంటర్టైన్ చేయము. అంటే ఎవరో వచ్చి పోయే వాళ్ళు, మీరు అంతా ఏమంటారు గాలిలాగా వచ్చి కొట్టుకోపోతుంటారు చూడు, అలా అనుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, నాన్నని గెలిపించుకుందాం, జగనన్నని సీఎం గా పెట్టుకుందాం.